మీరు దానాన్ని గ్రహించండి, భిక్షాటన చేయండి అని చెప్పారు. వాళ్ళ బ్రాహ్మణ పక్షపాతంతో నిజంగా బ్రాహ్మణులే రాసుకుని ఉంటే బైబిల్ దేవుడిలాగా టెన్ పర్సెంట్ ఇవ్వండి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వండి అని రాసుకునేవాళ్ళు. కానీ మీరు దానాన్ని గ్రహించండి అన్నారు, భిక్షాటన చేయండి అన్నారు. కొంతమంది బ్రాహ్మణులకైతే ఒక నియమం ఉంటుంది, రోజుకు ఐదు గృహాల కన్నా కూడా ఎక్కువగా భిక్షాటన చేయకూడదు. ఆ ఐదు గృహాల్లో వీళ్ళకి భిక్ష వస్తే వచ్చినట్టు, లేకపోతే లేదు. వచ్చినా రాకపోయినా ఒకవేళ పస్తులు ఉండాల్సి వస్తే ఉండాలి. అంత కఠినంగా కొన్ని నియమాలు ఉంటాయి. వాళ్ళు చేసే పని చాలా గొప్పది కనుకే వాళ్ళని పోషించవలసినటువంటి బాధ్యత సమాజం మీద ఉంటుంది. ధర్మ ప్రచారం చేసేటటువంటి బ్రాహ్మణుల్ని దాన్నే గ్రంథస్థం చేశారు. పైగా వాళ్ళకి శరీరం మీద వ్యామోహం లేకుండా ఏది పడితే అది ఇష్టం వచ్చినటువంటి వస్త్రధారణ చేయకూడదు, పిలక పెట్టుకోవాలి. సన్యాసం తీసుకున్న వాళ్ళకైతే అసలు వాళ్ళు తినే ఆహారం దగ్గర నుంచి అన్ని నియమాలే వాళ్ళకి. సన్యాసం తీసుకోవడం అంటేనే వాళ్ళ శరీరానికి వాళ్ళే పిండం పెట్టుకుని ఆ తర్వాత సన్యాసం తీసుకుంటారు.